Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనంగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు, ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయ యుద్ధం నాటకం తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించిన పుస్తకం నుండి ఆంజనేయ స్వామి వారి పద్యం సీతమ్మ జాడ మీ చెవినేయమైతిమా అనే పద్యం. మిత్రులారా, పద్యానికి రాగం చలనాట, చలనాట రాగం. ఇది ముప్పై ఆరవ మేడకర్త చలనాట. సా గా మా ప ద ని సా సా ని ద ప మ గ రి సా. ఇది చలనాట రాగం. ఈ రాగ స్వరస్థానములు సా షడ్జమం, రి షట్శృతి రిషభం, గా అంతర్గాంధారం, మా శుద్ధ మధ్యమం, ప పంచమం, ద షట్శృతి దైవతం, ని కాకల నిషాదం, పై షడ్జమం. ఆరోహణము ఆరోహణం కూడా ఇంతే, పై షడ్జము, కాకల నిషాదం, షట్శృతి దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, షట్శృతి రిషభం, షడ్జమం. ఇది చలనాట రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీకు మంచి స్పందన తెలియజేయండి, ఆల్ బెల్ అని ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులు కూడా ఈ వీడియో షేర్ చేసి పంపమని కోరుకుంటూ, మాస్టర్ కళ్యాణి ఆర్ట్స్ అనే నా ఛానల్ దగ్గర ఉన్న జాయిన్ బటన్ ప్రెస్ చేసి అక్కడున్న వీడియోలు కూడా తిలకించి మీ ప్రోత్సాహాన్ని అందించి ముందుకు నడిపించమని మరి మరి కోరి ప్రార్థిస్తూ, ఇప్పుడు శ్రీరామచంద్రునితోటి ఆంజనేయ స్వామి వారు చెప్తున్నటువంటి పద్యం సీతమ్మ జాడ మీ చెవినేయమైతిమా అనే పద్యం చలనాట రాగంలో. అవును స్వామి శ్రీరామచంద్ర, మా జాతి కొత్తదా, ఈ కోతి మీకు పరాయిదా తండ్రి? సీతమ్మ జాడ మీ చెవినేయమైతిమా నాటితో రామా రామాయణంబు సున్నా. సేతుబంధన మాకు చేతగాదంటిమా, యుద్ధంబులంక అబద్ధమగును. మైరావణు ప్రాణమర్మంబు తెలుపమా, రావణుడిందాక రాజ్యమేలు. నిశిరాత్రి వేళ సంజీవితేమైతిమా, సౌమిత్రి స్వర్గాన సభలు తీర్చు. శ్రీరామచంద్ర మన సౌమిత్రి స్వర్గాన సభలు తీర్చు. ఆలు బిడ్డలు మాకు ప్రాణాలటంచు, అప్పుడు కిష్కింద వీడి రామైతి మేని. కథన విజయంపు మాట యుగాలు దాటు. ఇంత చేసియు మిమ్ము రవ్వంత అయిన ప్రతిఫలం ఎంత కుండుట మూర్ఖత్వమయ్యే. జాతి లక్షణ మెరుగరే కోతినగుట పాత చుట్టంబునే కాదే. కావున మా జాతి లక్షణంబులు, మా కోతి లక్షణంబులు, మా జాతి లక్షణంబులు, మా కోతి లక్షణంబులు, మా కులపు లక్షణంబులు అప్పుడు ఆనాడు మీకు తెలియు. ఇప్పుడు చెల్చి చెల్చి వగచి వగచిన ఏమి ఫలము? రామా ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ.
ఆ.